అందమైన భామలు, తీయటి కబుర్లు, ఆపైన స్నేహం, ప్రేమ అంటూ ఊసులు, కలిసి బతుకుదామంటూ ప్రమాణాలు. ఇదంతా నిజమని భావించి మరింత దగ్గరవుదామనుకున్నారు. అడ్డంగా బుక్కైనట్లే, మీ సొమ్ము ఆవిరైనట్లే. కిలాడీ లేడీలతో తస్మాత్ జాగ్రత్త. పెళ్లి సహజీవనం పేరిట విసిరే వలపు వలతో జాగ్రత్త. వాట్సాప్లో చాటింగ్, ఫోన్లు మాట్లాడుతూ దగ్గరవుతారు. సాన్నిహిత్యం పెరిగాక ఏకాంతంగా కలిసేందుకు వస్తున్నామంటారు. తామే హోటల్లో దిగుతామని రవాణా ఛార్జీలు, గది అద్దె చెల్లించమంటారు. తరువాత తమ కుటుంబ సభ్యులు తీవ్ర అనారోగ్యం లేదా రోడ్డు ప్రమాదంలో హాస్పిటల్లో చేరారనే సమాచారం వచ్చిందని, తమవారిని కాపాడుకునేందుకు డబ్బు తక్కువైందని లక్షల్లో రాబడతారు. ఆ తరువాత నుండి మార్ఫింగ్ చేసిన ఫోటోలను కుటుంబ సభ్యులకు పంపుతామనో, లైంగికంగా వేధిస్తున్నట్లు పోలీస్ కేసు పెడతామనో బెదిరించి డబ్బులు వసూలు చేస్తారు. భయపడకండి, మీ డబ్బు పోగొట్టుకోకండి. టోల్ ఫ్రీ నంబరు ద్వారా ఫిర్యాదు చేయండి. మీ రాచకొండ పోలీస్.